Natural star Nani production house wall poster cinema banner పై తెరకెక్కిన మూవీ కోర్టు కాగా ఈ చిత్రం నేడు ప్రేక్షకుల ముందుకు వచ్చింది. మరి ప్రేక్షకులను ఈ సినిమా ఏ మేరకు మెప్పించిందో మన రివ్యూలో చూద్దాం.
గత కొన్నేళ్లుగా తెలుగులో కోర్ట్ డ్రామా నేపథ్యంలో పలు చిత్రాలు తెరకెక్కాయి. ఒకప్పటి సుడిగుండాలు, అభిలాష, ధర్మక్షేత్రం, ధర్మచక్రం ఇలా చెప్పుకుంటూ పోతే తెలుగులో కోర్ట్ డ్రామా నేపథ్యంలో వచ్చిన చాలా చిత్రాలు ప్రేక్షకుల ఆదరణ పొందాయి. ఈ కోవలో దర్శకుడు రామ్ జగదీష్ కోర్ట్ టైటిల్తోనే సినిమాను తెరకెక్కించారు. సినిమా కథపై దర్శక నిర్మాతలకు ఉన్న కాన్ఫిడెన్స్ మూలంగా విడుదలకు 2 రోజుల ముందే ఈ సినిమాను ప్రత్యేకంగా ప్రదర్శించారు. దీంతో కథపై నానికున్న పట్టు ఎలాంటిదో ఈ సినిమా కథ చూస్తే తెలుస్తోంది. కథ విషయానికొస్తే ముంగపతి పరువే ప్రాణంగా బతికే వ్యక్తి. అతని కుటుంబానికి చెందిన జాబిలిని చందు ప్రేమిస్తాడు. చందు పేదవాడు అయినప్పటికీ జాబిలి కూడా అతన్ని ప్రేమిస్తోంది. అయితే ఆమె మైనర్. మరోవైపు ఈ విషయం తెలుసుకున్న ముంగపతి ఈ విషయాన్ని పెద్దది చేస్తాడు. ఈ క్రమంలో జరిగిన కొన్ని నాటకీయ పరిణామాల నేపథ్యంలో చందుపై పోక్సో వంటి భయంకరమైన సెక్షన్లతో కేసు పెట్టి ఇరికించేలా చేస్తాడు ముంగపతి. పేద కుటుంబంలో పుట్టిన చందుకి న్యాయం చేయడానికి ఏ లాయర్ ముందుకు రారు. వచ్చినా ముంగపతి లంచంతో కొనేస్తాడు. ఇలాంటి నేపథ్యంలో ఈ కేసు జూనియర్ లాయర్ సూర్యతేజ వాదిస్తాడు. మరి చందుని నిర్దోషి అని ప్రూవ్ చేయడానికి సూర్యతేజ ఏం చేశారు, ఎలాంటి వాదన చేశారు, ఈ క్రమంలో అతనికి ఎదురైన పరిస్థితులేంటి అనేది మిగిలిన కథ. సినిమాలో మెయిన్ థీమ్ అలాగే టీనేజ్లో పుట్టే తొలి ప్రేమ తాలూకు కష్ట నష్టాలు, ఇక పేదవాళ్ళకి ఈ రోజుల్లో న్యాయం జరగటం లేదు అనే కోణం, వీటి మధ్య ముంగపతి లాంటి బలమైన పాత్రలు, వాటి సంఘర్షణలు మొత్తంగా ఈ కోర్ట్ సినిమా ఆకట్టుకుంది. ఇక ఈ సినిమాకు శివాజీ నటన ప్రధాన బలం. ముంగపతిగా శివాజీ తన పాత్రలో జీవించారు. సూర్యతేజగా ప్రియదర్శి తన రియలిస్టిక్ పర్ఫార్మెన్స్తో ఆకట్టుకున్నారు. తన పాత్రలో ప్రియదర్శి ఒదిగిపోయారు. ఈ కోర్టు కథ ప్రస్తుత సమకాలీన పరిస్థితులను అద్దం పట్టేలా ఉంది. ఒకప్పుడు 498A చట్టం ఎలా దుర్వినియోగం అయిందో ఇప్పుడు పిల్లల కోసం తెచ్చిన ఫోక్సో చట్టం బాగున్నా కొంతమంది దీన్ని దుర్వినియోగం చేస్తున్నారు. సరిగ్గా దర్శకుడు ఒక చట్టాన్ని దుర్వినియోగం చేయడం వల్ల ఒక వ్యక్తి లేదా అతన్ని ఎలా సమాజంలో చులకన అవుతున్నారనేది తెరపై చక్కగా ఆవిష్కరించారు. కోర్ట్ అంటూ వచ్చిన ఈ ఎమోషనల్ కోర్ట్ డ్రామాలో మెయిన్ కాన్సెప్ట్తో పాటు ఫోక్సోకి సంబంధించిన ఓ మంచి మెసేజ్ కూడా ఉంది. ఓవరాల్గా ఈ సినిమా ప్రేక్షకులను బాగా అలరిస్తోంది.